మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఆపదలో ఉన్నప్పుడో, పీకల్లోతు కష్టాల్లో ఉన్నప్పుడో, చావు బతుకుల మధ్య ఉన్న సమయంలోనో మనకు ఎవరైనా సహాయం చేస్తే వాళ్లను దేవుళ్లా భావిస్తాం. వాళ్ళు చేసిన మేలును గుర్తుపెట్టుకుని జీవితాంతం వాళ్లకు కృతజ్ఞులమై ఉంటాం. అది మనిషి స్వభావం. దాంట్లో వింతే ఉంది. అలా లేకపోతే వాడసలు మనిషే కాదు కదా. అందుకే అక్కడికే వస్తున్నా. కాపాడిన వ్యక్తికి కృతజ్ఞులమై ఉండడం అనేది కేవలం మనిషి స్వభావమే కాదు, పాము స్వభావం కూడా నిరూపిస్తోంది ఓ నాగరాజు. తనను కాపాడిన రైతును మర్చిపోకుండా ప్రతిరోజు వచ్చి ఆ రైతుకు కాపలా కాస్తోంది. ఎవ్వరికి ఎలాంటి హాని తలపెట్టకుండా తనను కాపాడిన రైతును చూస్తూ రోజంతా అక్కడే గడిపి రైతు సాయంత్రం ఇంటికి వెళ్ళాక ఆ పాము కూడా అడవిలోకి వెళ్ళిపోతోంది. ఇలా ఒకటి రెండు రోజులు కాదు, దాదాపు ఏడాది కాలంగా ఇదే తంతు జరుగుతోంది. అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు కదా, కానీ ఇది అక్షరాల నిజం, నమ్మలేని నిజం అని చెప్తున్నాడు ఆ రైతు. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఎవరికైనా పాము కనిపిస్తే చాలు గుండె జారి గల్లంతై కాళ్లు గజగజ వణికిపోతాయి. కాపాడుకునేందుకు పరుగులు పెట్టడమో లేదా ఇంకొందరైతే ఆ పాముని చంపేయడమో సాధారణంగా చూస్తూ ఉంటాం. అయితే మనం ఎంత భయపడతామో పాములు కూడా మనిషిని చూస్తే అంతకంటే ఎక్కువగా భయపడతాయంట. ఆ పాము తనను తాను కాపాడుకునేందుకు కాటు వేస్తుందన్నది నిపుణులు చెప్పే మాట. కానీ మెదక్ జిల్లా కౌడిపల్లి మండలంలో మాత్రం అద్భుత సన్నివేశం చోటు చేసుకుంది. అసలు జరిగిన విషయం ఏంటో ఇప్పుడు చూద్దాం. కౌడిపల్లి మండలం బుజరంపేట కూకట్లపల్లి శివార్లో కర్నె హరీష్ రెడ్డి అనే రైతుకు మామిడి తోట ఉంది. ఆ తోటకు కంచెను ఏర్పాటు చేశాడు హరీష్ రెడ్డి. ఓ రోజు ఆ కంచెలో నాగుపాము చిక్కుకొని ఉండడం గమనించాడు హరీష్. సాధారణంగా ఎక్కడైనా పాము కనిపిస్తే అక్కడి నుంచి పరుగులు పెడతాం, లేదంటే ఆ పామును పరుగులు పెట్టించడమో చేస్తాం. కానీ హరీష్ రెడ్డి మాత్రం ఆ రెండు పనులు చేయలేదు. పామున్న పరిస్థితిని గమనించాడు. కంచెలో ఇరుక్కుపోయి ఉండడాన్ని చూసిన హరీష్ రెడ్డి పాముకు ఎలాంటి హాని కలగకుండా అందులో నుంచి బయటకు వచ్చేలా చేశాడు. దీంతో ఆ పాము కూడా బయటకొచ్చి హరీష్ రెడ్డికి ఎలాంటి హాని తలపెట్టకుండా వెళ్లిపోయింది. ఇలాంటి ఘటనలు అక్కడక్కడ గ్రామాల్లో జరుగుతూనే ఉంటాయి. ఇందులో ఆశ్చర్యమేం లేదు. కానీ ఆ తర్వాత రోజు కూడా ఆ పాము తోట దగ్గరకు వచ్చింది. అక్కడే ఉన్న చెట్టుపై కూర్చొని పని చేసుకుంటున్న హరీష్ రెడ్డిని చూస్తూ ఉంది. అతను సాయంత్రం ఇంటికి వెళ్లే వరకు ఉండి ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్లిపోయింది. ఇలా ప్రతిరోజు రావడం, ఎవరికి ఎలాంటి హాని తలపెట్టకుండా హరీష్ రెడ్డిని చూస్తూ ఆ చెట్టుపైన ఉండడం, చీకటి పడగానే వెళ్లిపోవడం సర్వసాధారణమైంది. ఈ తంతు సుమారు ఏడాదిగా జరుగుతూ ఉండడం ఆశ్చర్యం కలిగిస్తోందని గ్రామస్తులు చెప్తున్నారు. దీంతో ఈ నమ్మలేని నిజాన్ని కళ్లారా చూసిన గ్రామస్తులు చివరకు చూసి నమ్మినట్టుగా చెప్తున్నారు. పాముల్లో పగబట్టే వాటి గురించి విన్నాం, కానీ ఇంతలా కృతజ్ఞత చూపే పామును ఇప్పుడే చూస్తున్నామని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఆ నాగుపామును దేవతగా భావిస్తూ పనులకు వెళ్లే సమయంలో దండం పెట్టుకుని పోతూ ఉండడం మరో వింతగా మారింది.
ఈ విషయం సాధారణంగా చెబితే కట్టుకథగా భావిస్తారని ఏకంగా మొబైల్లో వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టగా అవి కాస్త వైరల్ అయ్యాయి.